ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామానికి చెందిన రాయుడు దొరబాబు సేవారత్న పురస్కారం అందుకుని బెంగళూరు నుండి ధర్మవరం విచ్చేసిన సందర్భంగా అంగరంగ వైభవంగా వాయిద్యాలు మేళతాళాలతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అవార్డు గ్రహీత రాయుడు దొరబాబు మాట్లాడారు. చేస్తున్న సేవలకు గుర్తింపుగా అవార్డు రావడం సంతోషంగా ఉందని, ఈ అవార్డు రావడానికి గల కారణం గురుస్వామి కంద నానాజీ ఎంతగానో నన్ను ప్రోత్సహించి బెంగళూరు తీసుకువెళ్లడం జరిగిందని కంద నానాజీ గారికి కృతజ్ఞతలు తెలిపారు. దక్షిణ భారతదేశంలో గల 5 రాష్ట్రాల్లోని వివిధ రంగాలలో విశేష సేవలు అందించిన వారికి సేవారత్న పురస్కారాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గాను Asia International Cultural Research University వారిచే కర్ణాటక మాజీ మంత్రివర్యులు AM Industry, Assistant Commissioner of Police Karnataka మరియు డాక్టర్ ఎస్బి చబ్బి చేతుల మీదుగా రాయుడు దొరబాబుకు సేవారత్న పురస్కారాన్ని అందుకోవడంతో ధర్మవరం గ్రామ ప్రజలు, గురుస్వాములు పలువురు ఆయనను అభినందించారు.
చాలా అద్భుతంగా చెప్పడం జరిగిందండి. నాకు దొరబాబు గారు గత కొన్ని రోజులుగా మాత్రమే, I mean కొన్ని నెలలుగా మాత్రమే పరిచయం. ఆయన పరిచయమైన రోజుల్లో చూస్తే ఆయన సేవా తత్పరత, ఆ సేవా భావం చూస్తే నాకే ఆశ్చర్యం వేసిందండి. మొన్న జరిగిన కోటి బిల్వార్చన పూజా కార్యక్రమం చూసాం, అద్భుతంగా జరిగింది. అందులో సెట్, అక్కడ మా లైటింగ్, మైక్ సిస్టమ్ అంతా కూడా చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు మన దొరబాబు గారు. ఆ కమిటీ వాళ్ళు నేను 1 లక్ష రూపాయలు ఇచ్చుకోలేమని చెప్తే చాలా ఉదార స్వభావంతో వదిలేసిన వ్యక్తి అని మన దొరబాబు గారు. అదేవిధంగా వక్తలు మాట్లాడారు పెద్దలు, ఈ శివాలయంలో ఏ కార్యక్రమం జరిగినా కార్తీక మాసంలో లైటింగ్ అది కూడా దొరబాబు గారు వేస్తారని, అలాగే వేణుగోపాల స్వామి గుడిలో సంతర్పణ జరిగిన, ఈ శివాలయంలో సంతర్పణ జరిగిన ఇవన్నీ కూడా సామాన్లంతా కూడా దొరబాబు గారు సేవాభావంతోనే ఇస్తారని, ఇది వ్యాపార ధోరణంతో ఈ కార్యక్రమం చేయరని చెప్పి చాలా మంది చెప్తూ ఉంటారండి. దొరబాబు గారికి మన రాష్ట్రం కాదండి, మన జిల్లా కాదు, ఎక్కడ ఉన్న తమిళనాడు రాష్ట్రంలో the Asia International Research and Development University వారిచే, మరి అలాగే Reality Book of World Records, ఇది మాటలు కాదండి, వారిద్దరూ సంయుక్తంగా ఇచ్చినటువంటి అవార్డు సేవారత్న. ఇది భారత సేవారత్న. మన దక్షిణ భారతదేశంలో 5 రాష్ట్రాలకు కానీ ఈ సేవా అవార్డులు ఇచ్చారండి. అందులో మన రాష్ట్రం నుంచి మన రాయుడు దొరబాబు గారు ఒక్కరే సేవారత్నగా ప్రకటించబడ్డారనడానికి మనందరం కూడా గర్వించదగ్గ విషయం అండి. అటువంటి దొరబాబు గారు మన ధర్మవరం వాస్తవ్యులు అవడం వల్ల మనందరం కూడా చాలా గర్వించదగ్గ విషయం అండి.
అటువంటి ఈ సేవారత్నానికి చిరు సత్కారం చేసే బాధ్యత అవకాశం మా అందరి బంధువులు అయ్యప్ప సేవకులు సంస్థ తరఫున మాకు చిన్న అవకాశం కల్పించారు. దానికి మా సంస్థ సభ్యులందరినీ కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
అయినప్పటికీ కూడా ఇక్కడ వీళ్ళందరూ కూడా ఈ ఆర్థిక వ్యయాన్ని భరాయించి వీళ్ళందరూ ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లడానికి దోహదపడతా ఉన్నారు. ఇవాళ మా సోదరుడు మిత్రుడు బాబురావు గారు చెప్పినట్లు అవార్డులు మేము రావడం అనేది వేరు, ఇతనికి రావడం అనేది వేరు. ఇతను ఇది అజ్ఞాన సేవనం అంటే ఎక్కడ కనపడ్డు, ఆ టెంట్లో లైట్స్లో ఇవి కనపడితే తప్ప ఇతను కనపడ్డు. మేము అలాగా స్టేజ్ మీద కనపడతా ఉంటాం. అందుచేత ఇతనికి రావడం అంటే ఒక అదృష్టం కింద ఇది మనం భావించాలి. ఎలాంటి కార్యక్రమాలు, ఎలాంటి ఈ జిల్లాలోనే మైక్ సిస్టమ్ ధర్మవరాన్ని ఉందనే ఘనత కూడా తెచ్చినటువంటి గొప్ప ఈ యొక్క కళాకారుడికి మనం చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే ఇతను కళాకారుడి కంటే పెద్ద కళాకారుడు. ఇవాళ లైటింగ్ సిస్టమ్ ఎక్కడా లేకపోతే ధర్మవరం ఉంది, ధర్మవరాన్ని సరిపడా కరెంట్ లేకపోయినా పర్లేదు నాకు సరిపోయాడా మనకు ఉంది. రాయుడు దొరబాబు చక్కనైనటువంటి ఎవడో రాయుడు దొరబాబు అంటే కొత్తగా తయారయ్యాడు, చాలా చక్కగా అవయేలగా బ్రహ్మాండంగా వేసి పెట్టేస్తాడని ఒక పేరు వచ్చింది. ఎంతో మంది అడుగుతారు ఈ రాయుడు దొరబాబు గురించి. మేము కళాకారులుగా మమ్మల్ని అడగడంలో గొప్పతనం లేదు. అందుచేత ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు కొనసాగించి ఈ ధర్మవరం గ్రామ ప్రతిష్టని తడిగడిత మకుట నవఖండ భూమండలానికి ఆదర్శంగా నువ్వు ముందుకు తీసుకెళ్తావని మేము ఎప్పుడు కూడా నీకు సహకరిస్తూ వెను వెంటనే ఉండి నిన్ను ప్రోత్సహిస్తున్నాం. ఎప్పుడు కూడా మా మాట కాదనకుండా నువ్వు అన్ని విషయాల్లో ముందుకెళ్తున్నావు కాబట్టి ఆ సర్వేశ్వరుడు నిన్ను పుంజీభూత బ్రహ్మక్షేత్ర తేజోమూర్తి అయిన సర్వేశ్వరుడు నీకు ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చి శక్తినివ్వాలని కోరి ప్రార్థిస్తున్నాడు.
ఈయన అక్కడ నాకు ఈ అవార్డు అంటే ఏంటో కూడా తెలియదండి. ఈ అవార్డుకి ఎంత విలువ ఉంటుందని కూడా తెలియదండి నాకు. అంటే నేను ఏదో ఆలకింతా ఉన్నాను కానండి, ఆయన నన్ను ఫ్లైట్లో ఆయన తీసుకెళ్ళి నన్ను అక్కడ బెంగళూరులో దింపించి ఒక లాడ్జింగ్లో రూమ్లో తీసుకెళ్ళండి. ఈయన మళ్ళీ నన్ను ప్రెస్ అయ్యి ఈయన అవార్డు బెంగళూరులో నాకు సన్మానం చేయించారండి. స్వామి శరణమయ్య.
మీకు ఎలా కనిపిస్తుంది చెప్పండి దొరవారు, మీకు ఎలా?
నాకు చాలా ఆనందంగా ఉంది స్వామి.
అదే మరి మీరు చెప్పాలి కదా మరి మాకు. మీ.